ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ బైబిల్లో నుంచి మనం చదువుకుందాం. యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతిగలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచినాడు. ప్రభునందు ప్రియులారా, ఈరోజు దేవాతి దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఆయన ఇచ్చిన గొప్ప వాగ్దానం ఏమిటో తెలుసా? పూర్ణ శాంతి గలవానిగా కాపాడతాడు. అవును కదా నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు బైబిల్ చెప్తుంది, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచున్నాడు. అవును కదా. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది జీవితంలో పూర్ణ శాంతిని, పూర్ణ సమాధానాన్ని, పూర్ణ సంతోషాన్ని, పూర్ణ ఆనందాన్ని పొందేవాళ్ళుగా ఉన్నారు. ఆరోగ్య విషయాల్లో కానీ, కుటుంబ విషయాల్లో కానీ, పిల్లల విషయాల్లో కానీ, ఇంకా వివాహాల విషయాల్లో కానీ, పై స్టడీ విషయంలో కానీ, లేకపోతే మీరు చేసే ప్రతి వాటి విషయంలో కానీ ఏ విధంగా పూర్ణ శాంతి గలవానిగా ఉన్నారు? అయితే బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది, ఈ కార్యములు మన జీవితంలో జరిగి మనము పరిపూర్ణ సంపూర్ణమైన శాంతితో, నెమ్మదితో, సమాధానంతో ఉండాలంటే మనం దేవుని మీద నమ్మకం ఉండాలి. దేవుని నమ్ముకోవాలి, దేవుని మీద నమ్మకం ఉంచాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఒక మాట చెప్తాను. ఈ ఈ సమయంలో ఒక ప్రాంతంలో ఒక రోపు తీగ మీద యువతల నుంచి అవతలకి ఒక పెద్ద ఆ రోపు కట్టారండి. తీగ కడితే ఒక వ్యక్తి ఈ రోప్ మీద యువతలు నిలబడి యువతల నుంచి నడుచుకుంటా అవతలకు వెళ్ళాడు, మళ్ళీ యువతలకు వచ్చారు. అందరూ ఆ రోప్ మీద నడుస్తూ ఉంటే భయపడేవాళ్ళు భయపడుతున్నారండి. మళ్ళీ యువతలకు వచ్చాడు, మళ్ళీ అందరూ చూస్తూ ఉంటే మళ్ళీ ఏం చేశాడు తెలుసండి? తన భార్యని భుజం మీద ఎక్కించుకొని మళ్ళీ యువతల నుంచి అదే తీగ మీద రోప్ మీద అవతలకు నడిచి వెళ్ళాడు.
మళ్ళీ యువతలకు వచ్చాడండి. ఆ తర్వాత మూడోసారి తనే కాకుండా తన భార్య కాకుండా తన బిడ్డను కూడా ఎక్కించుకొని యువతల నుంచి అవతలకు వెళ్ళాడు. మళ్ళీ అవతల నుంచి యువతలకు వచ్చాడు. అందరూ చప్పట్లు కొట్టారు. ఈ లోపల ఆయన ఒక మాట గట్టిగా అడిగాడు ఆ చుట్టుపక్కల ఉన్న జనాలందరికీ, మీరందరూ నమ్ముతున్నారా? మీ అందరికీ నమ్మకం ఉందా? నేను అవతలకు వెళ్ళి యువతలకి రాగలను అనే నమ్మకం మీకుందా అని అడిగాడంట. అడిగితే వెంబటే అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పారంట, అదేంటయ్యా ఇప్పుడే కదా మేము చూసింది, నువ్వు వెళ్ళి రావటం, నీ భార్యని భుజం మీద కూర్చోబెట్టుకుని వెళ్ళి రావటం, అలాగనే నీ భార్యతో పాటు పైన నీ బిడ్డను కూడా పైన కూర్చోబెట్టడం నేను చూడలేదా? నేను చూశాను కదా అనే విషయాన్ని చెప్పాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు ఆయన అన్నాడంట, ఏమన్నాడంటే, మా అందరికీ నమ్మకం ఉంది. అప్పుడు అన్నాడంట, మీలో ఎవరైనా నమ్మకం ఒక విశ్వాసం ఉంటే మీరు రండి, మిమ్మల్ని నా భుజం మీద కూర్చోబెట్టుకొని యువతల నుంచి అవతలకి తీసుకెళ్ళి మళ్ళీ అవతల నుంచి యువతలకు తీసుకొస్తాను. ఎవరికి వాళ్ళు ఏం చేశారో తెలుసా అండి? రెండు అడుగులు కాదండి, పది అడుగులు వెనక్కి వెళ్ళి మేము రాము, మేము రాము, మేము రాము, మేము రాము. ఈ లోపల అడిగాడంట, ఏ మీకు నమ్మకం లేదా? నేను అవతలకు తీసుకెళ్ళంటే, అయ్యా నమ్మకం కాదు, ముందు ఆ రూపం చూస్తే అలాగనే నువ్వు వెళ్ళి వచ్చే విధానం చూస్తే మాకు అసలు చాలా భయంగా ఉంది. అప్పుడు అన్నాడంట, మీ నమ్మకం నోటి మాటల్లో ఉంది. చాలాసార్లు మన జీవితంలో ఎందుకు శాంతి పొందుతున్నాం కానీ పూర్ణ శాంతి ఎందుకు పొందట్లేదు, పూర్ణ శాంతితో ఎందుకు కాపాడబడట్లేదు అనంటే సరైనటువంటి గొప్ప విశ్వాసాన్ని ప్రభు మీద మనం పెట్టలేకపోతున్నామేమో. అయితే దేవుడు చెప్తున్నాడు, నీవు ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచు, నీ జీవితంలో దేవుడు అనేకమైన కార్యాలు చేసి పూర్ణ శాంతి గలవానిగా దేవుడిని కాపాడబోతున్నాడండి. అటువంటి కృపను దేవుడు మీకు ఇచ్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఎంతమంది అయితే ఈరోజు ఈ వాక్యాన్ని, ఈ వాగ్దానాన్ని విన్నారో వారి కొరకు వారి విశ్వాసాన్ని పెంచండి నాయన, వారి విశ్వాసాన్ని అభివృద్ధి చేయండి అయ్యా. అవును ప్రభా, చాలాసార్లు నాయన రైళ్లల్లో, విమానాల్లో, బస్సుల్లో, కారుల్లో ప్రయాణం చేసేటప్పుడు వారు త్రాగుబోతులైనా వారి మీద మేము నమ్మకం ఉంచుతాం కానీ గమ్యానికి వెళ్తుందని, కానీ లోకరక్షకుడిగా వచ్చిన యేసు ప్రభు నీ మీద విశ్వాసం ఉంచి నిన్ను బట్టి దాటగలమనే విశ్వాసం మాకు కావాలయ్యా. కాబట్టి నాయన ఈరోజు నాయన ప్రియబిడ్డలందరూ ఈ వాగ్దానాన్ని ఎంతమంది చూస్తున్నారు, వారందరిలో గొప్ప విశ్వాసం కలుగునుగాక. ఆ విశ్వాసాన్ని బట్టి వారికి పూర్ణ శాంతి కలుగునుగాక, సమాధానం కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక.
సంతోషము, సమాధానము, ఆనందం కలుగునుగాక. వారి జీవితున్నట్టు కృప దయచేయమని ఈరోజు ఎంతమంది అయితే నాయన మాకు సరైన శాంతి సమాధానం లేదనుకున్నారో వారు విశ్వాసంలో బలపడి నాయన అద్భుతమైనటువంటి కార్యాలు వారి జీవితంలో జరుగునుగాక. ఈరోజు ఈ వాగ్దానం త్వరతో వారు నింపబడునుగాక. యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.